హాయ్ అండి, I'm Bhagya, welcome to our channel. ఇక్కడ ఏం తింటున్నానంటే bakery biscuits అనమాట. అవి ఇంట్లోనే చేశాను నేను. చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. అవి ఎలా చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను పదండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి కూడా తీసుకోవచ్చు కానీ గోధుమ పిండి అయితే మంచిదని తీసుకున్నాను. అలాగే ఒక టీ గ్లాస్ షుగరు, యాలక్కాయలు 4, అలాగే హాఫ్ గ్లాస్ ఇడ్లీ రవ్వ, కొన్ని బాదం పప్పులు. ముందరైతే మనం తీసుకున్న షుగర్ని 4 యాలక్కాయలని చిన్న జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట, మెత్తగా పౌడర్ లాగా. తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఈ గోధుమ పిండిని, అలాగే మనం మిక్సీ పట్టుకున్న షుగర్ని, అలాగే ఇడ్లీ రవ్వ హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా దాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ అనేది కొంచెం ఎక్కువ అవుతుందేమో అనేసి కొంచెం అయితే వేయలేదు, లాస్ట్లో మిగిల్చాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేయాలి. వేసాక మొత్తాన్ని అలా స్పూన్తో ఒకసారి కలదిప్పుకోవాలి, అంతా కలిసేలాగా. తర్వాత ఒక చిన్న బౌల్లో ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్లు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్కి బదులు మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి అలా కలదిప్పుకొని ఇప్పుడు దీన్ని పాలతో కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ పాలతో కలపడం వల్ల ఏంటంటే పాలకి ఒక నేచురల్ స్వీట్నెస్ అనేది ఉంటుంది కదా, అది biscuits లో వస్తుంది మనకి. ఇడ్లీ రవ్వ కలపడం వల్ల biscuits అనేవి క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ పాలు కూడా మనకి ఎన్నో పట్టవు, ఒక హాఫ్ గ్లాస్కి కొంచెం పైన తీసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం పాలు పోస్తూ అలా కలుపుకోవాలి. మనకి అంత అనుకవ్వకూడదు పిండి, అంత గట్టిగా ఉండకూడదు అనమాట. మనం సేమ్ చపాతీకి ఎలా కలుపుతామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇక పిండిని మొత్తాన్ని ముద్దలా కలుపుకున్న తర్వాత అయితే గిన్నెలో ఉంచి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలి. ఇలా హాఫ్ అన్ అవర్ వదిలేయడం వల్ల ఏంటంటే పిండి అనేది బాగా ఫర్మెంటేషన్ జరిగి బేకింగ్ పౌడర్ అవన్నీ వేసాం కదా, అవి biscuits అనేవి బాగా క్రిస్పీగా ఇది గుల్లగా వస్తాయన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పిండిని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని ఒక రోల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా రోల్ లాగా చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుందన్నమాట. బిస్కెట్ సైజ్ అనేది కూడా మంచిగా వస్తుంది, కట్ చేసుకోవడం కూడా ఈజీ అనమాట. ఇలా వద్దనుకుంటే చపాతీలాగా చేసి రౌండ్గా biscuits టైప్లో కూడా కట్ చేసుకోవచ్చు.
ఇక రోల్ లాగా చేసిన తర్వాత అయితే చాకు తీసుకొని కరెక్ట్గా మనకు ఎంత సైజు ఎంత మందం కావాలో అట్లా biscuits లాగా కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది ఇలాగా. ఇక మొత్తాన్ని అయితే ఒకే సైజులో అలా కట్ చేసుకుంటే మనకి చూడడానికి కూడా బాగుంటాయి biscuits. పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాం కదా, దానివల్ల ఏంటంటే బాగా పిండి బాగా సాఫ్ట్గా అయ్యి కట్ చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. అవి కట్ చేసాక చూస్తే సేమ్ మనకి బర్ఫీలు ఉంటాయి కదా, బర్ఫీ టైప్లో ఉన్నాయి ఉట్టి పిండిని చూస్తే. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు బాదం పప్పులు ఉన్నాయి కదా, బాదం పప్పుల్ని మధ్యలో అలా పెట్టుకోవాలన్నమాట. బాదం పప్పు పచ్చియే పెడుతున్నాను ఇక్కడ, ఫ్రై ఏం చేయలేదు నేను. ఎందుకంటే ఇప్పుడు మనం ఓవెన్లో పెట్టి బేక్ చేసినప్పుడు అవి కూడా బాగా క్రిస్పీగా అవుతాయి, కరకరలాడతాయి అన్నమాట బాదం పప్పు కూడా. ఇక బాదం పప్పు అలా పెట్టాకైతే సేమ్ మనకి బయట దొరికే బర్ఫీ ఉంటాయి కదా, కలాకండ్ బర్ఫీ, సేమ్ అలాగే ఉన్నాయి కలరు అది కూడాను. ఇక వీటన్నిటిని మనం ఓవెన్ ట్రేలోకి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఓవెన్ 180 డిగ్రీస్ 20 మినిట్స్ పెట్టాను అనమాట. ఇక మనం ఓవెన్ లేనప్పుడు ఏంటంటే మనం కేక్ని మామూలుగా గిన్నెలో బేక్ చేస్తాం కదా, అలా కూడా బేక్ చేసుకోవచ్చు ఈ biscuits ని. ఇక ఓవెన్లో బేక్ చేసిన తర్వాత biscuits అయితే మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చాయి చూడండి. మంచిగా క్రిస్పీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. ఇట్లా తుంపితే ఎమ్మటే తునిగిపోతున్నాయి అన్నమాట. biscuits కూడా మంచి గోల్డెన్ కలర్లో ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. పిల్లలకైతే ఇది మంచి స్నాక్ ఐటమ్ అనమాట. మంచిగా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చు.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.